హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక కుబేర తాళం గురించి ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. అంటే అదేంటి మా దగ్గర లేదు కదా, మేము ఏం చెయ్యాలి, దానికి ఎన్ని వేలు ఖర్చు పెట్టాలి ఆ కుబేర తాళం కొనటానికి అని అనుకుంటున్నారా? లేదు, మీ ఇంట్లో మీ చేతులతో మీ స్వహస్తాలతో మీరే సొంతంగా తయారు చేసుకోవచ్చు ఆ కుబేర తాళాన్ని. ఆ కుబేర తాళం మీ దగ్గర ఉందంటే సాక్షాత్తు కుబేరుడే వచ్చి మీకు కోట్లు గుమ్మరించి పోతాడు. కోట్లతో మీ బీరువా అన్నది నిండిపోతుంది. మీ ఇంట్లో ధన ప్రవాహం అన్నది మొదలవుతుంది. డబ్బు గుట్టల గుట్టలుగా వచ్చి మీ ఇంట్లో పడుతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో అస్తమానం డబ్బు బంగారం అన్నది పోవటం, అంటే ఒక్కొక్కసారి ఎక్కడో పెట్టి మర్చిపోవటం లేదా పోగొట్టుకోవటం, ఇలా ఏమవుతుంది అంటే లేదా దొంగల బారిన పడటం. ఒక్కొక్కసారి ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు అని అంటుంటారు కదా. అలా ఒక్కసారి మనం ఇంట్లో పెట్టినప్పుడు ఇంట్లోని వాళ్ళే ఇంటి దొంగలే తీసుకోవటం, అది మనకు తెలియదు, మనం అనుమానించలేం కూడా, ఇలా పలానా వాళ్ళు తీశారు అని. అలా పోగొట్టుకోవటం. లేదా ఇంట్లో ఎవరైనా చెడు వ్యసనాలకు బానిసలై అంటే తాగటం లేదా జూదమాడటం, ఇలా వాళ్ళకి డబ్బు అందనప్పుడు ఏం చేస్తారు అంటే ఇంట్లో ఉన్న డబ్బు తీసుకెళ్ళిపోతారు. లేదా ఏ బంగారో వెండో ఏ నగలో ఇవి తీసుకువెళ్ళి అమ్మేసుకుంటూ ఉంటారు. అలాంటి వారి చేతిలోకి పెడితే ఇంకా గుటకాయ స్వాహా చేసేస్తారు, మీ సొమ్ము మీకు తిరిగి రాదు. అలా మీరు ఎంత వాటిని జాగ్రత్తగా పెట్టినా కూడా ఏదో ఒక విధంగా పోతూనే ఉంటాయి మీ డబ్బు బంగారం అన్నది. అలా లేదా ఇంటి బయట దొంగల నుంచి ఇంట్లో దొంగతనాలు జరగటం, ఇలా వీటన్నింటినీ మీరు కాపాడుకోవాలి. మీ డబ్బుని మీ బంగారాన్ని మీరు కాపాడుకోవాలి. అంతేకాకుండా మీకు ధన రాబడి, ధన సంపద, ధనానికి మార్గాలన్నవి తెరుచుకోవాలి. మీ బీరువాలో ఎప్పుడు డబ్బు అన్నది తరగకూడదు, ఎప్పుడు కూడా కట్టలతో నిండి ఉండాలి. అలాంటప్పుడు మీరు ఏం చెయ్యాలి? చాలా సింపుల్ పరిహారం అండి. రూపాయి అంటే రూపాయి కూడా ఖర్చు లేని పరిహారం, కానీ రిజల్ట్ అన్నది అద్భుతంగా ఉంటుంది. మీరు దీనికోసం ఒక కుబేర తాళాన్ని తయారు చేసుకోవాల్సి వస్తుంది. మరి ఈ కుబేర తాళానికి మేమెక్కడ వెళ్ళము అని అనుకుంటున్నారా అన్న సందేహం మనసులో వచ్చిందా? అస్సలేం భయపడకండి, మీ సందేహాన్ని తీసి పక్కన పెట్టేయండి. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న వాటితోనే నేను చెప్తాను ఎలా చేసుకోవాలి అని. ఇక ఈ పరిహారం విషయానికి వస్తే ఎవరైనా చేసుకోవచ్చండి. దీనికి కుల మత భేదాలు అన్నవి అస్సలు లేవు, ఏ మతస్థులైనా కూడా చేసుకోవచ్చు. ఇక ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అని అంటే, మన ఇంట్లో ఎక్కువ డబ్బు ఖర్చు అయిపోతుంది, బంగారం పోతుంది, నగలు పోతున్నాయి, డబ్బు పోతుంది. మేము ఎంత జాగ్రత్త పరిచినా, జాగ్రత్తగా ఎవరికీ కనపడకుండా దాచిపెట్టినా కూడా ఎలాగో ఒకలాగా అవి పోతున్నాయి. అలా జరగకూడదు అన్నప్పుడు ఏం చేస్తారు అంటే, మీ బీరువా తాళాన్ని కానీ, లేదా మీ కబోర్డు తాళాన్ని కానీ, మీ అల్మరా తాళాన్ని కానీ, అంటే మీరు డబ్బులు ఎక్కువ ఎక్కడ పెడతారు అక్కడ దానికి సంబంధించిన తాళం చెవి తీసుకోవాలి. లేదా మేము డబ్బు ఒక్క చోట కాదండి, ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ 4-5 చోట్లు పెడుతూ ఉంటాం అని అనుకుంటూ ఉంటారా? ఇక అలాంటప్పుడు ఇంటి మెయిన్ డోర్ తాళం చెవిని తీసుకోండి. ఇక్కడ తాళం చెవి అని ఎందుకు అన్నాను అంటే, మనం ఒక కొత్త బండి కొన్నప్పుడు కానీ, కారు కొన్నప్పుడు కానీ, లేదా కొత్త బీరువా కొన్నప్పుడు కానీ, లాకర్ కొన్నప్పుడు కానీ, లేదా మనం బిజినెస్ చేసే చోట అవి బిజినెస్ చేసే ఆ షాప్ రూమ్ తాళాలు ఏముంటాయో అవి కానీ, ఏవైనా అవనివ్వండి, ఆ తాళాలని, ఆ తాళం చెవిని ఫస్ట్ మనం ఏం చేస్తామంటే పూజలో పెట్టి పూజ చేయిస్తాం. ఎందుకంటే మనకు డబ్బు అన్నది బాగా రావాలి, ఎటువంటి నష్టాలు రాకూడదు, మాకు మంచి జరగాలి అన్న ఉద్దేశంతో కదా. సేమ్ ఇక్కడ కూడా అలానే. ఇలా మీ బీరువా కానీ, అల్మరా కానీ, లాకర్ కానీ, కబోర్డు కానీ తాళం చెవులు తీసుకోండి. మీరు డబ్బు ఎక్కడ పెడుతుంటారో ఈ నాలుగిట్లో, లేదా ఇంకెక్కడైనా, లేదా మేము చాలా చోట్ల పెడతామన్నప్పుడు ఇంటి తాళం చెవిని తీసుకోండి. ఇలా తీసుకున్నాక దేవుడి గదిలో ఒక ప్లేట్లో ఈ తాళం చెవిని ఉంచండి. ఉంచాక మీరు ముందుగా పసుపు, కుంకుమ పెట్టండి. తర్వాత అక్షతలు వేయండి. అక్షతలు వేసి మీ దగ్గర గులాబీ పువ్వులుంటే గులాబీ పువ్వు అన్నది ఆ తాళం చెవుల మీద పెట్టండి. లేదా మీకు గులాబీ పువ్వులు అందుబాటులో లేదు అంటే గులాబీ సెంటు కూడా చిలకరించవచ్చు ఈ తాళాల మీద. అలా చేశాక మీరు అగరబత్తులు తిప్పండి. ఆ తర్వాత సాంబ్రాణి ధూపం చూపించండి. ఆ తర్వాత అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. మా ఇంట్లో డబ్బు నష్టం జరగకూడదు, డబ్బులు నగలు అన్నవి ఎక్కడ దొంగతనం బారిన పడకూడదు, మాకు డబ్బు సంపాదన అన్నది రావాలి, ధన ప్రవాహంలా రావాలి, మాకు ఎప్పుడూ కూడా డబ్బుకు కొరత అన్నది ఉండకూడదు. ఇలా మీ సంకల్పం మీరు చెప్పుకోండి. ఇలా చెప్పుకున్నాక ఈ తాళం చెవిని మీరు ఏం చేస్తారు అంటే, ఇక్కడ ఒక మంత్రం కూడా చెప్పాల్సి ఉంటుందండి. ఆ మంత్రం చెప్తాను నేను. ఈ తాళం చెవిని మీ కుడి చెయ్యి చూపుడు వేలు ఏదైతే ఉందో ఆ చూపుడు వేలుకి ఈ తాళం చెవి రింగు అన్నది ఉంటుంది కదా, ఈ వేలికి తగిలించుకొని 3 సార్లు ఇలా రౌండ్గా తిప్పండి ప్లేట్లోనే ఆ తాళం చెవిని.
లేదా దానికి రింగు లేదు, తాళం చెవి మాత్రమే ఉంది అన్నప్పుడు మీ చూపుడు వేలు బొటన వేలుతో పట్టుకుని ఇట్లా 3 సార్లు తిప్పండి. నేను స్క్రీన్ మీద వీడియో ఇస్తాను చూడండి. అలా తిప్పే ముందు మీరు ఒక మంత్రాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. రక్ష మమ పరమేశ్వరి, రక్ష మమ పరమేశ్వరి, రక్ష మమ పరమేశ్వరి. ఇలా 9 సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకున్నాక మీరు ఈ తాళం చెవిని 3 సార్లు రౌండ్గా చూపుడు వేలుతో తిప్పాలి, కుడి చేతి చూపుడు వేలుతో. ఇలా మీరు ఎప్పుడు చేయాలి అంటే శుక్రవారం రోజు చేయాలి. శుక్రవారం రోజు ఉదయాన్నే 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల లోపు చేసుకోవచ్చు. మరి ఇది చేసేటప్పుడు చక్కగా స్నానం చేసి దేవుడి ముందు దీపం పెట్టి పూజ చేశాక ఇది చేసుకోవాలి. పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకండి, నాన్ వెజ్లో తిన్నప్పుడు చేయకండి. చేశాక కూడా ఆ రోజు మొత్తం నాన్ వెజ్ అన్నది తినకండి. మీరు ఇలా గనక చేశారు అంటే మీకు జరుగుతున్న ధన నష్టం అన్నది ఆగిపోతుంది. మీకు డబ్బు రావటం అన్నది మొదలవుతుంది. ఒక్కొక్కసారి కొంతమంది అస్తమానం కూడా మా ఇంట్లో మేము అక్కడ డబ్బులు పెట్టాం పోయిందండి, ఈ నెలలో ఇక్కడ బంగారం పోయిందండి, ఇలా చెప్తూనే ఉంటారు. అలా అస్తమానం పోతూ ఉన్నాయి అంటే ఖచ్చితంగా తాళాలకి పూజ చేయాల్సిన సమయం వచ్చింది అని అర్థం. ఎందుకంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉందని అర్థం. మీకు అస్తమానం గనక ఇలా మీ వస్తువులు పోతూ ఉంటే మీరు వారానికి ఒక్కరోజు ఇట్లా ప్రతి శుక్రవారం కూడా మీ ప్రాబ్లం అంతా సాల్వ్ అయ్యేదాకా ప్రతి శుక్రవారం కూడా ఇలా పూజ చేయండి. లేదు అంతే నార్మల్గా ఉందన్నప్పుడు నెలకు ఒక్కసారి చేస్తే కూడా మీ ఇంట్లో వృధా ఖర్చులు తగ్గిపోతాయి, అనవసర ఖర్చులు తగ్గిపోతాయి, డబ్బు రావటం అన్నది పెరుగుతుంది. మీకు ధనదారులు అనేవి తెరుచుకోవటానికి అవకాశాలుంటాయి. అలాగే మీ బీరువా అన్నది డబ్బును అట్రాక్ట్ చేయటానికి ఉపయోగపడుతుంది. దీనినే ఇప్పుడు మనం ఇంత శక్తివంతంగా చేశాం కాబట్టి ఈ మంత్రంతో ఇది కుబేర మంత్రంగా కుబేర తాళంగా తయారయ్యింది. ఈ కుబేర తాళాలు మనం చూస్తూ ఉంటాం, వేలకు వేలు పెట్టి తీసుకుంటూ ఉంటాం. అంతకన్నా శక్తివంతమైందండి ఇప్పుడు మనం చేసిన ఈ పరిహారం అన్నది ఈ తాళం చెవికి. కాబట్టి అందుకే కుబేర తాళం చెవి అన్న. ఈ కుబేర తాళం చెవి మీ దగ్గర ఉంటే ధనానికి లోటు ఉండదు, మీరు కుబేరులు అవ్వటం ఖాయం.
ఇక ప్రతి శుక్రవారం కూడా స్త్రీలు పూజ చేస్తూనే ఉంటారు కాబట్టి ప్రతి శుక్రవారం కూడా మన ఇంటి తాళాల్ని, మన బీరువా తాళాల్ని, లాకర్ తాళాల్ని ఇలా కనుక అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకున్నామంటే ధన రాబడి అన్నది పెరుగుతుంది, ధనాకర్షణ అన్నది పెరుగుతుందండి.
ఇలా
అమ్మవారి అనుగ్రహం కూడా మన మీద ఉంటుంది. అలా చేయటం వల్ల నష్టం ఏమీ లేదు కదా, లాభమే ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా చేసుకోండి. అలా చేస్తే మీ ఇంట్లో ఏ వస్తువు కూడా దొంగతనానికి గురవ్వదు, మీ ఇంట్లో ఉన్న డబ్బు అనవసరంగా ఖర్చు అవ్వదు. ఇంకా మీకు డబ్బు తక్కువగా ఉంది, చాలే చాలకుండా ఉంది అని అంటే కూడా ధన సంపాదన అన్నది పెరుగుతుంది. మీ ఇంట్లో మీ బీరువాలో డబ్బులు కట్టలు కట్టలుగా అన్నది మీ కంటికి కనిపించటం మీరు చూస్తారు. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మీకు ఈ వీడియో గనుక నచ్చితే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.